Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. PranayaSangamam 81వ భాగం. హే కూల్ డౌన్ ప్రణయ, ఇప్పుడు ఏమైందని ఇంత చేస్తున్నావు? హా, బ్లడ్ ఇస్తేనే నాకు ఏదైనా అయిపోతుందా? సిల్లీ గర్ల్, ప్రతిదానికి టెన్షన్ పడతావెందుకు? కూల్రా అంటూ అతని పక్కనే కూర్చోబెట్టుకొని ప్రణయ చేతిని సున్నితంగా నిమురుతూ, ఆంటీకి ఏమీ కాదు, ఇంకాసేపట్లో సర్జరీ కంప్లీట్ అవుతుంది కూడా అని చెప్తాడు విక్రమ్. విక్రమ్కి శ్యామల గారు ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసిన విక్రమ్ సిగ్నల్ ప్రాబ్లం కావడంతో కొంచెం పక్కకు వెళ్తాడు. అప్పుడే సర్జరీ కంప్లీట్ చేసుకుని డాక్టర్ విహాన్ బయటికి వస్తాడు. ప్రణయ సుగుణ అతనిని చూడగానే don't worry, she is safe అని ప్రణయని ఆమె సంతోషాన్ని కళ్ళ నిండా నింపుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు విహాన్. నర్స్ బయటకు వచ్చి ఇంకొక గంటకి పేషెంట్ని ఐసీయూకి షిఫ్ట్ చేస్తాం మేడం, ఎవరికి అలో ఉండదు, కాదని వెళ్తే పేషెంట్కి ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంది, సో ముందుగానే చెప్తున్నాను అని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. పక్కకెళ్ళిన విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఎలా ఉన్నావు నానా, మీ డాడ్ ఇందాకే అడిగారు నిన్ను, తనకి కనిపించడం లేదని, తన వల్ల నువ్వు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావని అనుకుంటున్నారు, నేను అలాంటిదేం లేదని చెప్పాను. అది సరే, ఇప్పుడు ఎలా ఉంది మీ ఫ్రెండ్కి, ట్రీట్మెంట్ సరిగా అందుతుందా, ఏదైనా హెల్ప్ కావాలంటే దగ్గరుండి చూసుకో విక్రమ్ అని చెప్తారు ఆవిడ. తల్లి మాటలకి మా ఫ్రెండ్కి కాదు ప్రాబ్లం, వాళ్ళ మదర్కి అని జరిగిందంతా చెప్తాడు విక్రమ్. హో అవునా, సర్జరీ జరిగింది అంటున్నావుగా, ఇప్పుడు ప్రాబ్లం అయితే లేదుగా ఆవిడికి అని కంగారుగా అడుగుతారు శ్యామల గారు. లేదుమా, ఇంకొక 5 డేస్లో డిశ్చార్జ్ చేయొచ్చు కూడా అని విక్రమ్ చెప్పగానే, నేను రానా హాస్పిటల్కి ఒకసారి అని అడుగుతారు ఆవిడ. సర్జరీ అయిందిగా అమ్మా, ఇప్పుడు ఎవరికీ అలో ఉండదు, పేషెంట్ ఇన్ఫెక్ట్ అవుతారని, డిశ్చార్జ్ అయ్యాక ఇంటికి తీసుకెళ్తాను నేనే మిమ్మల్ని అని విక్రమ్ చెప్పగానే, okay Vikram, take care, bye అని కాల్ కట్ చేస్తారు ఆవిడ. విక్రమ్ అక్కడ నుండి ప్రణయ్ దగ్గరకు వస్తాడు. సర్జరీ కంప్లీట్ అయినట్టు నర్సు చెప్పిందంతా చెప్తుంది విక్రమ్కి ప్రణయ. విక్రమ్ ఓకే అంటూ అక్కడే చైర్స్లో కూర్చుంటాడు. ప్రతాప్ విక్రమ్ దగ్గరగా వచ్చి, నీరసంగా ఉందా విక్రమ్, ఒక బీర్ తెప్పించినా అంటాడు కన్ను కొడుతూ. ఆ మాటకి ప్రణయ విక్రమ్ ఇద్దరూ ఒకేసారి ప్రతాప్ని చూసి ఒకరినొకరు చూసుకుంటారు వెంటనే. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, నేనేంటి బీరేంటి, తెలిసే మాట్లాడుతున్నావా మామా, నా కొంప ముంచకరా అయ్యా, నీకు పుణ్యం ఉంటుంది అంటూ రెండు చేతులు జోడిస్తాడు విక్రమ్ ప్రతాప్కి. ఎక్కడ ప్రణయ ఇదంతా నిజమని నమ్ముతుందో అనుకుంటూ.
ప్రతాప్ గట్టిగా నవ్వేస్తూ, చిల్ మామ, భయపడ్డావా? అయినా నువ్వు కూడా భయపడతావా సార్? తమరికి భయపెట్టడమే కావచ్చు అని ఓరగా చూస్తాడు విక్రమ్ని. విక్రమ్ పళ్ళని పటపటా కొరుకుతూ నీకుందిరా నా చేతిలో అంటూ ప్రతాప్ని అందుకోబోతాడు. ప్రతాప్ విక్రమ్కి చిక్కకుండా లిఫ్ట్పై పరుగులాంటి నడకతో వెళ్ళిపోతాడు. ఇలా ఇద్దరు ఫ్రెండ్స్ ఎంత పెద్దవాళ్ళైనప్పటికీ ఇంకా టీనేజ్ పిల్లల్లా ఆట పట్టించుకుంటూ అల్లరి చేయడం చూస్తుంటే ప్రణయకి సుగుణకి చాలా సంతోషంగా ఉంది. ఇద్దరూ అలా ముందుకు వెళ్ళేసరికి చాటు నుండి ఇదంతా చూస్తున్న కావ్య తన వైపే విక్రమ్ వస్తుండడం చూసి పక్కగా తిరిగిపోతుంది మొహం కనిపించకుండా. విక్రమ్ ప్రతాప్ని పట్టుకుని చిన్న చిన్న పంచెస్లు ఇస్తూ, ఏమన్నావు? హా, ఇది కూడా నీ చెల్లి ముందు నన్ను ఇరికిద్దామనే కదా అని ప్రతాప్ని పూర్తిగా కిందకు వంచి వీపు మీద దరువులా వేస్తున్నాడు విక్రమ్. ఇదంతా కొంచెం దగ్గరగా ఉన్న కావ్య, దూరంగా ఉన్న ప్రణయ సుగుణ చూస్తూనే ఉన్నారు. ఇద్దరు అలా సరదాగా కొట్టుకుంటూ ఇక చాలు అన్నట్టు పైకి లేచి ప్రణయ వాళ్ళ దగ్గరికి రావడానికి ముందుకు నడుస్తారు. ప్రతాప్ 2 అడుగులు ముందుకు వేయగానే విక్రమ్ 4 అడుగులు వెనక్కి వేసి ఆగిపోతాడు. కావ్య చాలా టెన్షన్ పడుతుంది, విక్రమ్ తనని ఎక్కడ చూసేస్తాడో అనుకుని, చూస్తే ఎదురయ్యే పరిణామాలు ఎలా ఉంటాయో అనుకుంటూ. ఇంకాస్త ముందుకు వచ్చిన ప్రతాప్ ప్రణయ సుగుణ తన వెనక్కి చూడడం తెలుస్తుండడంతో ప్రతాప్ వెనుతిరిగి, రే విక్కీ, అక్కడే ఆగిపోయావేంటి, రా అని పిలవడంతో అప్పటి వరకు గోడ పక్కన నక్కి నక్కి నిలబడి తనని ఎవరూ గుర్తుపట్టకూడదు అని అవస్థలు పడుతున్న కావ్యని అలానే చూస్తున్నాడు విక్రమ్. అక్కడ ఉన్న ఆమె కావ్య అని విక్రమ్కి పూర్తిగా అర్థమవడంతో ఎంతసేపు అలా ఉంటుంది అనుకుంటూ ఇంచు కూడా కదలకుండా అటే చూస్తూ నిల్చున్నాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని విక్రమ్. ప్రతాప్ తనని పిలవగానే ప్రతాప్కి మాత్రమే అర్థమయ్యేలా ఒక చూపు విసురుతాడు విక్రమ్. దాంతో ప్రతాప్ సైలెంట్ అయ్యి మెల్లిగా విక్రమ్ని చేరి అతను చూస్తున్న వైపు చూస్తాడు. అక్కడ ఉన్న అమ్మాయి పాటలు చూస్తుంటే ప్రతాప్కి నవ్వు ఆగడం లేదు సరికదా, ఆమె దగ్గరికి వెళ్ళి పలకరించాలి అనిపిస్తుంది ఎందుకో ఆ క్షణం. అయినా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు కుదరదు కాబట్టి వస్తున్న నవ్వుని బిగబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటాడు ప్రతాప్ మెల్లిగా విక్రమ్తో. విక్రమ్ 2 నిమిషాలు ఆలోచించి ఇప్పుడు కావ్యని ఇక్కడ మాట్లాడిస్తే ప్రణయ బాధపడేలా చేస్తుందని తెలుసు కాబట్టి సైలెంట్గా చూసి చూడనట్టు వెళ్ళిపోవడమే బెటర్ అనుకుని ప్రతాప్ని వెళ్ళిపోదాంరా అన్నట్టు ముందుకి నడుస్తాడు విక్రమ్. ఏమైందిరా అన్నట్టు చూస్తున్న ప్రతాప్ని మాట్లాడకు అంటూ అతని భుజం చుట్టూ చేతిని వేసి సుగుణ వాళ్ళు ఉన్న దగ్గరికి తీసుకొచ్చేస్తాడు విక్రమ్. ఇక ప్రతాప్ పిండకొండిపోతాడు మాట్లాడకుండా. ప్రతాప్ విక్రమ్తో అంటున్న మాటలను విన్న కావ్యగుండె కడుపులోకి జారిపోయినట్టు అనిపిస్తుంది. అటువైపు తిరిగి చూసేశాడా బావ నన్ను? అమ్మో, ఇప్పుడు బావ నా దగ్గరికి వస్తే నా సిచ్యువేషన్ ఏంటి? ఏం చెప్పి తప్పించుకోవాలి? అనవసరంగా వచ్చి తప్పు చేసేనా ఏంటి? ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని కింద మీద ఆలోచిస్తూ ఏమీ తోచక దేవుడా దేవుడా, మా బావ నన్ను చూడకుండా ఉండేట్టు చేయి స్వామి, నీ హుండీలో మనీ వేస్తాను అంటూ బేరాలు కుదుర్చుకుంటుంది కావ్య. అయినా విక్రమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో అమ్మయ్యా చూసినట్టు లేదు బావా అని ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా వెనుతిరిగి చూడడానికి ట్రై చేస్తుంది కావ్య. ఇంతలో తన వైపు ఎవరో వస్తున్నట్టు అడుగుల చప్పుడు వినిపించడంతో తన చేతిలోని స్కార్ఫ్ని ముఖానికి అడ్డుగా కట్టుకుని మనసులో కలుగుతున్న అలజడిని తగ్గించుకోవడానికి ట్రై చేస్తుంది. ఇంతలో కావ్యకి దగ్గరగా వచ్చిన వ్యక్తి, ఎవరు కావాలి మేడం, మీరు ఇక్కడ ఎందుకున్నారు? ఇది సర్జరీ సెక్షన్, ఇక్కడ పేషెంట్కి సంబంధించిన వాళ్ళు తప్ప ఇంకెవ్వరూ రావడానికి కుదరదని చెప్తుంది కావ్యకి. ఇదంతా దూరం నుండి వింటున్నారు విక్రమ్, ప్రతాప్, సుగుణ, ప్రణయ. విక్రమ్కి ప్రతాప్కి అక్కడ ఉన్నది ఎవరని ముందే తెలుసుండడంతో ఏమీ తెలియనట్టు కూర్చున్నారు. కానీ సుగుణ, ప్రణయ పాపం ఎవరో అక్కడ ఉన్నది తెలియక ఇటు వచ్చినట్టున్నారు అనుకుంటూ అక్కడికి రావడానికి చేసి నుండి పైకి లేస్తారు. విక్రమ్ ఎక్కడికి అన్నట్టు ప్రణయ్ చేతిని పట్టుకోవడంతో అక్కడ ఎవరో ఉన్నారు సార్, పాపం తెలియక వచ్చినట్టున్నారు, డీటెయిల్స్ కనుక్కొని హెల్ప్ చేద్దామని వెళ్తున్నాను అని చెప్తుంది ప్రణయ. అందుకు విక్రమ్ ఏం అవసరం లేదు, నర్స్ చూసుకుంటుందిలే, నువ్వు కూర్చో అన్నట్టు చూడడంతో ఇక తప్పక కూర్చుంటుంది ప్రణయ. ప్రణయని చూసిన సుగుణ కూడా సైలెంట్ అయిపోతుంది. నర్సు అలా చెప్పడంతో ఉలిక్కిపడిన కావ్య ముందుకు తిరిగి సారీ, నాకు విషయం తెలియక ఇటు వచ్చాను అంటూ ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడ నుండి వెళ్ళిపోతుంది విక్రమ్ కంట కనిపించకుండా. పాపం పాపకి ఇంకా అర్థమైనట్లేదు విక్రమ్ అతని ఫ్రెండ్ తనని ఆల్రెడీ చూసేశారు అని. కావ్య బతుకు జీవుడా అనుకుంటూ హాస్పిటల్ నుండి బయటపడుతుంది. విక్రమ్ తను ఉన్న ఫ్లోర్ విండో నుండి కారులో స్టార్ట్ అయిన కావ్యని గమనిస్తూనే ఉన్నాడు. ఇంతలో సుధాగారిని సర్జరీ వార్డు నుండి ఐసీయూకి షిఫ్ట్ చేస్తారు. స్పృహ రావడానికి 48 గంటలు పడుతుందని డాక్టర్ ముందే చెప్పడంతో ఇక వాళ్ళంతా రూమ్కి వెళ్ళిపోతారు. విక్రమ్ అందరికీ ఫుడ్ ఆర్డర్ ఇవ్వడంతో అక్కడే తినేసి పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు జతలు జతలుగా. కాసేపటికి ఇక నేను బయలుదేరుతానంటూ ప్రతాప్ అనడంతో ప్రణయ సుగుణని కూడా వెళ్ళమంటుంది ప్రతాప్తో. సుగుణ అందుకు ఒప్పుకోకపోవడంతో మీరైనా చెప్పండి సార్ అని విక్రమ్ని చూస్తుంది ప్రణయ. విక్రమ్ ఒక మాట చెప్పగానే ప్రతాప్తో వెళ్ళిపోతుంది సుగుణ. ఇక ప్రణయ విక్రమ్ ఇద్దరే మిగిలారు అక్కడ. ఇద్దరూ బెడ్ మీద కూర్చొని ఒకరి చేతిని ఒకరు పట్టుకుని చేతి వేళ్ళని లెక్కిస్తూ అలా నిద్రలోకి జారుకుంటారు. ఎప్పటికో మెలకువ రావడంతో విక్రమ్ టైం చూసుకొని ప్రణయ్ని సరిగా పడుకోబెడతాడు. వెంటనే ఫోన్ నుండి ఎవరికో కాల్ చేసి చాలా సీరియస్గా మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు Vikram. Tag your lovely comment buddies. PranayaSangamam కొనసాగుతుంది.
ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మరికొన్ని మదితోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.